అందరికీ నమస్కారమండి డి ధనలక్ష్మి గారు రచించిన అమ్మ కథ అనే కథను ఈరోజు విందామా మమ్మీ నిన్న నేను చేసిన నా హోంవర్క్ నోట్బుక్ కనిపించడం లేదు అంది ఏడిస్తూ పన్నెండేళ్ల సహన వంటగదిలో పెనంపై దోశను తిరిగేస్తూనే బెడ్రూమ్లో చూడు తల్లి అంది సహన తల్లి శిశిర ఇంతలోనే మమ్మీ నాకు ఒక చెడే వేశావు ఇంకోటి జడ కూడా త్వరగా వేద్దు కానిరా అంటూ చిన్నమ్మాయి తొమ్మిది సంవత్సరాల ఉద్విగ్న వస్తున్నా అమ్మా ఇదిగో రెండే నిమిషాలు అంటూ స్టవ్ ఆఫ్ చేసి పిల్లలిద్దరికి లంచ్ బాక్స్ రెడీ చేసి ప్లేట్లో దోశలు పచ్చడి వేసుకొచ్చి పిల్లలకి తినిపించి స్కూల్కి రెడీ చేసింది చిన్నమ్మాయికి జలదేసి తయారు చేసింది శిశిర భర్త మోహన్ కూడా త్వరగా టిఫిన్ తిని రెడీ అయ్యి పిల్లలిద్దరినీ స్కూల్లో దింపి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అప్పుడే చిన్నగా పొత్తికడుకు దగ్గర కొంచెం నొప్పి మొదలైంది నొప్పి చిన్నగా మొదలయ్యి అంతకంతకు పెరుగుతూ ఉంది ఏం చేయాలో పాలుపోక మంచంపై ఒత్తిగిలి పడుకుంది ఇక నొప్పి భరించలేక మోహన్కి ఫోన్ చేసింది హలో ఏమండి చెప్పు శిశిరా ఏంటి కాల్ చేశావు అర్జెంట్ వర్క్లో ఉన్నా త్వరగా చెప్పు కొత్తి కడుపులో నొప్పిగా ఉందండి అయ్యో అవునా నొప్పి చాలా ఎక్కువగా ఉందా అవునండి చిన్న నొప్పి అయితే తగ్గిపోతుంది అని మీకు చెప్పేదాన్ని కాదు సరే ఒక పని చెయ్యి ఈ రోజుకి ఎలాగోలా హాస్పిటల్కి వెళ్ళిరా శిశిరా నాకు సెలవు దొరకదు ఈ మధ్యనేగా పెద్దమ్మాయికి డెంగ్యూ జరమని పదిహేను రోజులు సెలవు పెట్టి బెంగళూరు వెళ్ళి వచ్చాము ఇప్పుడు మరలా సెలవు ఇవ్వరు జీతం కూడా సరిపోవట్లేదు పక్కింటి సుజాతను తోడుగా తీసుకుని ఆటోలో హాస్పిటల్కి వెళ్ళి చెకప్ స్కానింగ్ తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి అందులో గర్భసంచిలో సంచిలో ఉన్నాయని అంది డాక్టర్ గారు డాక్టర్ గారు అసిస్టులు సిస్టులు కరగడానికి టాబ్లెట్లు ఇంకా ఏవో సిరప్లు బలానికి రాసి ఇచ్చింది ఒకవేళ ఆ మాత్రతో కరగకపోతే చిన్నపాటి సర్జరీ చేయాల్సి వస్తుందని చెప్పింది ఆటోలో ఇంటికి తిరిగి వచ్చాక సుజాత ఇద్దరికీ వేడివేడి కాఫీ కలుపుకొచ్చింది సుజాతది కూడా తన వయసే సుజాత భర్త ప్రైవేట్ జాబ్ ఒక్కతే పాప పాప సిక్స్త్ క్లాస్ చదువుతోంది సుజాతకు చిన్న వయసులోనే పెళ్లి చేసేసారు సుజాతకు శిశ్యురుతో మంచి స్నేహం సుజాత కూతురు స్కూల్ నుంచి వచ్చే సమయం అవడంతో శిశిరకు జాగ్రత్తలు చెప్పి సుజాత ఇంటికి వెళ్ళిపోయింది శిశిర మంచంపై పడుకుంది నొప్పి కొద్దిగా తగ్గింది తన తల్లి గుర్తొచ్చింది తల్లి శ్యామల తనకు ఊహ తెలిసినప్పటి నుంచి తనకు తల్లి మాత్రమే ఉంది తండ్రి లేడు చిన్నప్పుడు స్కూల్లో అడ్మిషన్ రిజిస్టర్లో తన తల్లి పేరు మాత్రమే ఉండేది ఖచ్చితంగా తండ్రి పేరు ఉండాలి అని పాఠశాల యాజమాన్యం అనడంతో శ్యామల తన కుమార్తె పేరు పక్కన తన తల్లిదండ్రుల పేర్లను రాయించి అడ్మిషన్ చేయించింది ఎక్కడ తన భర్త పేరు చెప్పడానికి శ్యామల ఇష్టపడలేదు స్కూల్ అయిపోగానే తన తోటి పిల్లలు తల్లిదండ్రులతో సంతోషంగా ఇంటికి వెళ్ళడం చూసి తను కూడా తన తల్లిని తండ్రి గురించి చాలాసార్లు అడిగింది కానీ శ్యామల మౌనమే సమాధానంగా ఉండేది ఒకసారి నాలుగవ తరగతిలో ఉన్నప్పుడు పేరెంట్స్ మీటింగ్కు జరిగితే తల్లి మాత్రమే వచ్చింది అందరూ తన తల్లి గురించి తప్పుగా మాట్లాడుకోవడం చులకనగా చూడడం శిశిర దృష్టిని దాటిపోలేదు ఆ రోజు రాత్రి అర్ధరాత్రిలో తనకు మెరుగు వచ్చి చూస్తే అమ్మ చీకట్లో ఒంటరిగా కూర్చుని ఏడవటం గమనించింది శిశిర అలాగే వెళ్ళి అమ్మ చుట్టూ చేతులేసి హత్తుకుంది అమ్మ గుండె చప్పుడు తెలుస్తోంది కానీ అమ్మ గుండెలోని వేదన అర్థం చేసుకునేంత వయసు లేదు ఎందుకో ఆ క్షణం అనిపించింది అమ్మకు తాను తనకు అమ్మ ఇంతలా నాన్న గురించి అడగకూడదు అనుకుంటూనే అప్పుడప్పుడు తండ్రి గురించి తెలుసుకోవాలని ఆరాటం మాత్రం తగ్గట్లేదు ఒకరోజు నాన్న గురించి అడిగింది అమ్మ మౌనంగా ఉంది సమాధానం చెప్పలేదు కానీ ఆ రోజు స్కూల్ నుండి వచ్చే వేళకు అమ్మ ఇంట్లో లేదు అమ్మమ్మ ఉంది అమ్మమ్మ శిశిరతో మీ నాన్న గురించి అడగకు నువ్వంటే మీ నాన్నకు ఇష్టం లేదు మీకు అమ్మ కావాలంటే ఇంకెప్పుడు మీ నాన్న గురించి మీ అమ్మ దగ్గర ప్రస్తావన తీసుకురాకు ఈ ఆలోచనలతో ఆఫీస్ నుంచి వస్తున్న మీ అమ్మకు యాక్సిడెంట్ జరిగింది అంది ఏడుస్తూ హడావిడిగా సిసరా తీసుకుని హాస్పిటల్కు వెళ్ళింది అక్కడ హాస్పిటల్ పై అమ్మ అమ్మకు చిన్న యాక్సిడెంట్ అయ్యింది చిన్న దెబ్బలు డాక్టర్ గారు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు ఇక కొన్ని రోజులు అన్ని పనులు అమ్మమ్మ చేసి పెట్టేది అప్పటి నుంచి నాన్న గురించి ఆసక్తి స్థానంలోనే తనకు తెలియకుండానే నాన్న పట్ల కోపం పెరిగింది సిసిరలో శిశిర తొమ్మిదవ తరగతిలో ఉన్నప్పుడు వీధిలో పొరిగింటి రామలక్ష్మితో ఏదో విషయంలో అమ్మకు ఆమెతో గొడవ జరిగింది రామలక్ష్మి పెద్ద గొంతుతో అందరూ ఈనేలా శ్యామలను తిరుతూ అనరాని మాటల్ని అంటోంది మొగుని వదిలిసి గాలికి తిరుగుతోంది అంటూ ఇక ఆ రాత్రి అమ్మ అన్నం కూడా తినకుండా బాధగా ఉండిపోయింది అమ్మను అంతలా బాధ పెట్టిన రామలక్ష్మి మీద శిశిరకు విపరీతమైన కోపం వచ్చింది ఇది జరిగిన మూడు రోజులకు రామలక్ష్మి ఇంటిలో ఎవరూ లేని సమయంలో గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు మొత్తం కాలి సగం బూడిద అయింది వీధిలో అందరూ చాలా బాధపడ్డారు కానీ శిశులకు మాత్రం మనసులో తన తల్లిని బాధ పెట్టినందుకు మంచి పనే జరిగింది అనుకుంది కొన్ని రోజుల తర్వాత వీధిలోని అందరూ కొంత డబ్బును రామలక్ష్మికి ఇచ్చారు శ్యామల కూడా కొంత డబ్బును అందించింది అమ్మది మంచి మనసు ఒకరోజు రాత్రి ట్యూషన్ నుండి ఇంటికి వస్తుంటే చీకటి పడింది దారిలో ఎవరో అనుసరిస్తున్న ఫీలింగ్ ఆ రోజే శిశుల స్నేహితురాలు స్వప్న ట్యూషన్కు వెళ్ళలేదు తోడు లేకపోవడం ఇంకో పక్క భయం శిశురకు అప్పుడే తనను అనుసరిస్తున్న వ్యక్తికి ఇంకొకరు తోడయ్యారు శిశిర వెనక వస్తున్న వారి అడుగుల్లో వేగం పెరిగింది ఇక తనని అందుకునేంత దగ్గరలోకి వచ్చేశారు ఇద్దరు వ్యక్తులు చుట్టూ చీకటి నడక వేగం పెంచింది భయంతో పరుగులాంటి నడక శిశిరది అంతే ఇక అయిపోయింది వాళ్ళిద్దరూ దగ్గరికి వచ్చేశారు అనుకుంటుండగానే ఎదురుగా శిశుర కోసం వస్తున్న శ్యామల కనిపించింది అంతే ఏడు పక్క భయంతో తల్లిని చుట్టేసింది శిశిర శిశిరని చిరునవ్వుతో దగ్గరికి తీసుకుంటూ అప్పుడే వెనక ఉన్న వ్యక్తుల్ని చూసింది దగ్గరలో దుడ్డుకరను చేతిలోకి తీసుకుంది ఎవర్రా మీరు అంటూ భద్రకాళికా దేవిలా విరుసుగుపడింది అంతే ఇద్దరూ శ్యామల కొట్టిన దెబ్బలకు మూలుగుతూ పరుగులాంటి వేగంతో చీకట్లో కలిసిపోయారు ఇలాంటి ఎన్నో సమస్యలు తెలిసిన వాళ్ళ సూటి పోటీ మాటలు తట్టుకుంటూ శిశిరను పెంచి పెద్ద చేసింది ఇలా ఉండగా శిశిరకు మంచి పెళ్లి సంబంధం కుదిర్చింది ఇంతలో శిశిర తనతో చిన్నప్పుడు చదువుకున్న మోహన్ తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్పింది మోహన్ చదువుకున్న వ్యక్తి మంచి వ్యక్తి పెళ్లి తర్వాత కూడా శిశురను చదివించాడు ఇద్దరూ ఉద్యోగం చేసుకుంటూ సంసారం సాఫీగా సాగిపోతుంది శిశిరకు పిల్లలు పుట్టారు తను అమ్మాయికనే తల్లి విలువ తల్లి యొక్క ప్రేమ కష్టం తెలిసాయి శిశిరకు తల్లి మీద మునుపటి కంటే ప్రేమ ఎక్కువ అయ్యింది శిశిర జీవితంలో మోహంతో ముడిపడిన జీవితం పిల్లలు ఒక సంతోషకరమైన చిన్న ప్రపంచం అయ్యింది మోహన్ ప్రేమ బాధ్యత ముందు తండ్రి ప్రేమలోటు తీరిపోయింది ఇప్పటికీ శ్యామల చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ అవసరమైనప్పుడు శిశురకు తోడుగా ఉంటుంది సాఫీగా సాగిపోతున్న సందర్భంలో కొన్ని నెలల క్రితం శ్యామల ఒక పెద్ద ఇంటికి ఎక్కువగా వెళుతూ కనిపించింది ఎవడో డబ్బున్నోని వలలో వేసుకుంది అని ఆ నోటా ఈ నోటా మాటలు ఒకరోజు శిశిర ఇరవై రెండు ఏళ్ల యువకుడితో కారులో ఆ ఇంటిలోకి వెళ్ళడం చూసింది తల్లిని అడగటానికి ధైర్యం జాలలేదు ఇంటికొచ్చి మౌనంగా ఏడుస్తూ కూర్చుంది విషయం తెలుసుకున్న మోహన్ శిశిరను ఓదార్చాడు అలాగే సుమారు నెల రోజుల పాటు తల్లిని అబ్జర్వ్ చేసింది ఇంటికెళ్ళి తల్లితో పరుషంగా మాట్లాడింది ఆ క్షణం ఆవేశం తప్ప ఆలోచన రాలేదు అమ్మా నువ్వు ఇలా ఎలా ఉంటున్నావు నువ్వు చేస్తుంది తప్పు చీచే ఈ వయసులో ఇలా ఏంటమ్మా అంటూ ఏ విషయం శిశిర అసలు విషయం ఏంటంటే అంటుండగానే చాలేమ్మా నాతో ఇంకో అబద్ధాన్ని చెప్పకు మా ఇంటికి రాకు నేను కూడా ఇంకెప్పుడు ఇక్కడికి రాను అంటూ శ్యామల ఏదో చెప్పబోతున్నా వినిపించుకోకుండా ఇంటికి వచ్చేసింది శ్యామల ఎంతో బాధకు లోనైంది తన కూతురైనా ఇలా మాట్లాడింది శిశిరను ఎంత ప్రేమగా పెంచింది అందరినీ వదులుకుని కేవలం శిశిర కోసమే తాను బతికి ఉంది అలాంటిది శిశిర ఇలా మాట్లాడడం ఎంతో వేదనకు గురిచేసింది ఈ ఆలోచనలతోనే శ్యామల ఆ రోజు రాత్రి గుండెపోటుతో మరణించింది మరుసటి రోజు అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి శిశిరలో తల్లి పట్ల ప్రేమ ఉన్నప్పటికీ తల్లి తప్పు చేసింది అనే భావనే ఎక్కువైపోయింది ఆ రోజుకి శ్యామల చనిపోయి రెండు నెలలు దాటింది ఈ ఆలోచనలో ఉన్న శిశిర మోహన్ ఇంటికి రావడంతో తల్లి ఆలోచనలను కొద్దిగా పక్కకు పెట్టి మోహన్ను పలకరిస్తూ ఎదురు వెళ్ళింది మోహన్ కంగారుగా శిశిర ఆరోగ్యం గురించి అడుగుతూ దగ్గరికి తీసుకున్నారు ఇంతలో ఇంటి బయట గేటు శబ్దం వినిపించింది చూస్తే ఒక యువకుడు తన తల్లిని ఆ యువకుడితోనే చూసింది వెంటనే ఆవేశంతో రగిలిపోతూ ఏయ్ ఎందుకు వచ్చావు ఇక నీకేం పని అంటూ సీరియస్గా మాట్లాడుతోంది ఆ యువకుడు మాత్రం ప్రశాంతంగా అక్క కొంచెం ప్రశాంతంగా నేను చెప్పేది వినండి ఏంట్రా నువ్వు చెప్పేది దరిద్రుడివి నీ వల్లే మా అమ్మ చనిపోయింది నీకు వయసు తేడా లేదా మా అమ్మనే కావాల్సి వచ్చిందా అంది అక్క అలా మాట్లాడకు అమ్మ నీకు ఎలాగో నాకు కూడా ఆమె అమ్మనే నీకులాగే నేను కూడా ఆమె కడుపును పుట్టిన బిడ్డను నీకు సొంత తమ్ముణ్ణి అన్నాడు అంత కోపంలోనూ ఆశ్చర్యపోయింది అప్పుడు అతను చెప్పడం మొదలుపెట్టాడు అక్క నా పేరు వసంత్ మనమ్మ నాన్నలకు పెళ్లి జరిగాక ఇద్దరూ హైదరాబాద్లో ఉండేవారు అమ్మమ్మ తాతయ్య ధనవంతులు పెళ్ళయ్యాక నాన్న వ్యసనాలకు చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు తాతయ్య చనిపోవడంతో నానమ్మ మనతో పాటే ఉండేదట తొలితాంపులు ఆడపిల్లవు పుట్టావని నాన్న అమ్మను సరిగా చూసుకునేవాడు కాదట అమ్మ చాలా బాధపడేదట తర్వాత నేను పుట్టాక నాన్న నాన్నమ్మ నన్ను గారాపంగా చూస్తూ నిన్ను కొడుతూ సరిగా చూడకపోవడంతో పాటు అమ్మని ఇంట్లోంచి వెళ్ళగొట్టారంట అలా ఇంట్లోంచి వచ్చిన అమ్మ నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ పెంచి పెద్ద చేసింది నాన్నకు నువ్వంటే ఇష్టం లేదని నాన్నను కూడా మర్చిపోయింది దూరంగా ఉంది ఈ మధ్యనే నాన్నగారికి తీవ్ర అనారోగ్యం చాలా మారిపోయాడు పశ్చాత్తాపంతో అమ్మ కోసం వచ్చాము నీకు కూడా బెళ్ళైపోయింది ఒక తోడు ఉన్నాడు అనే ధైర్యం అమ్మకు కలిగింది ఈ మధ్యనే అనారోగ్యంతో ఉన్న నాన్నను క్షమించి మంచితనంతో సేవలు చేస్తూ ఓదార్పునిచ్చింది ఈ విషయం నీకు చెప్పేలోపు అమ్మ మరణించింది ఈ మధ్యనే వారం క్రితం నాన్నగారు చనిపోయారు ప్రస్తుతం మేము అనుభవిస్తున్న ఆస్తులన్నీ అమ్మవే అమ్మకు అమ్మమ్మగారి నుండి వచ్చిన ఆస్తులు అన్నీ నీ పేరును వ్రాయించి తీసుకొచ్చాను అక్క నీ ఆస్తి నీ హక్కు అంటూ కొన్ని పేపర్స్ శిశిర చేతిలో పెట్టాడు అంతేకాదు నాన్న చివరి క్షణాల్లో చాలా పశ్చాత్తాపం పడ్డారు నిన్ను అమ్మను తలుచుకుని ఏడవని క్షణం లేదు నిన్ను క్షమించమని మరీ మరీ అడిగాడు అన్నాడు వసంత్ వింటున్నదల్లా కన్నీటితో ఒక పక్కగా కూర్చుండిపోయింది శిశిర ఎంత పాపం చేసింది తను వెక్కి వెక్కి ఏడుస్తూ అమ్మా నేనెంత మూర్ఖురాలిని ఎంత బాధపెట్టానమ్మా నిన్ను నీ ఉన్నత వ్యక్తిత్వాన్ని గుర్తించలేకపోయా తిరిగిరా మా అసలైన ఆస్తి నువ్వు నీ ప్రేమ ఆ ప్రేమనే కోల్పోయాను నన్ను క్షమించమ్మా నిన్ను మాటలతో చాలా బాధ పెట్టా తిరిగిరా అమ్మ నాకు నువ్వు కావాలి అంటూ వెక్కి వెక్కి చిన్న పిల్లలా ఏడుస్తోంది పశ్చాత్తాపంతో తిరిగిరాని రాలేని లోకంలో ఉన్న అమ్మ కోసం ఈ బాధ తీరనిది ఆ లోటు పొడ్చలేనిది కోల్పోయిన తల్లి స్పర్శ తీరని లోటుగా అర్ధానికి అపార్థానికి శ్రమే తేడా కానీ ఆ ఒక్క అక్షరం తేడాతో తలకిందులయ్యే జీవితాలు ఎన్నో మాతృ దేవోభవ స్వస్తి పరివేజన సుఖినో భవంతు ఈ కథ ఇంతటితో సమాప్తం అండి తిరిగి మరో కథతో మళ్ళీ కలుసుకుందాం నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి